ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల అరవై ఏడవ నామం, నాలుగు అక్షరాల నామం భక్తనిధి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం భక్తనిధయే నమః అని చెప్పుకోవాలి. భక్తులకు పెన్నిధి లేదా భక్తులకు నిధి లాంటిది అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకుంటే, అసలు అర్థం తీసుకోవాలి అనుకుంటే భక్తులకు నిధి వంటిదైనటువంటి తల్లి. నిధి అంటే అక్షయ సంపద, అన్నీ దేని యందు ఉంటాయో అదే సర్వశక్తులు కూడా ఆ తల్లిని ఆశ్రయించి ఉన్నదో ఆ తల్లి మనకి భక్తనిధి. భక్తులకి తరగని సంపద అమ్మ. భక్తులైన వారు అమ్మ వల్ల సంపదలు తీసుకుంటారు, ఆశించరు, అమ్మవారే సంపద అనుకుంటారు. ఈ నామం మరి ఇంకా మనం బాగా అర్థం చేసుకోవాలి అంటే, నిధిశాలా సుఖమా రాముని సన్నిధి సేవ సుఖమా అని చెప్పినటువంటి త్యాగరాజస్వామి వారి కీర్తన తీసుకుంటే కనుక నిధి కంటే రాముడి సన్నిధే గొప్పది అని చెప్పాడు. అట్లాగే అమ్మవారే ఒక నిధి అని చెప్పి భక్తులు తెలుసుకుంటారు. ఇది భక్త నిధిలో ఉన్నటువంటి ఒక అర్థం. అంతేకాకుండా అమ్మవారిని ఆశ్రయించి ఉన్నటువంటి వాళ్ళకి సంపదలన్నీ కూడా అక్షయంగా వస్తూనే ఉంటాయి. భక్త నిధికి ఇంకో రకమైన అర్థం కూడా మనం తీసుకోవచ్చు, అద్భుతమైనటువంటిది. భక్త అంటే ఆ శబ్దానికి శాస్త్రపరమైన అనేక అర్థాలు ఉన్నాయి. భక్త అంటే భక్తులు, భక్తము అంటే భాగము, ఇది కూడా ఒక అర్థం. భక్తప్రియకి పాఠాంతరంలో మనం భక్తిప్రియ, భక్తప్రియ అనేటువంటి రెండు నామాలు కూడా తీసుకోవచ్చు. భక్తులు అంటే ప్రీతి కలిగినటువంటి తల్లి అని చెప్పి కూడా మనం దీనికి అర్థం చేసుకోవచ్చు. అట్లాగే భక్తము అంటే భాగము అనే అర్థం తీసుకుంటే ఈ ప్రపంచమంతా కూడా భాగాలుగానే కనిపిస్తుంది. చతుర్వింశతి తత్వాలతో ఉన్నటువంటి ప్రకృతి అంతా కూడా భాగాలే, భాగాలుగా ఉన్న ఈ ప్రపంచానికి నిధి వంటిది అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. ఆధార స్వరూపమైనటువంటిది ఏదైతే ఉన్నదో ఆ అర్థంలో కూడా ఈ భక్త నిధి అనేటువంటి నామానికి మనం అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం భక్తనిధయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.